వాకాడ్లో ఎన్ఆర్జీఈఎస్ సామాజిక తనిఖీ ప్రజావేదిక. తిరుపతి జిల్లా వాకాడ్ మండలంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు పిడి శ్రీనివాస్ ప్రసాద్ అధ్యక్షతన సామాజిక తనిఖీ ప్రజావేదిక నిర్వహించారు.
పనిచేయని ఫీల్డ్ అసిస్టెంట్లు వెంటనే తొలగించాలని పీడీ ఆదేశం. వాలమేడు పంచాయతీలో జరిగిన పనులు కొలతల్లో తేడాలపై పీడీ సుదీర్ఘంగా విచారించి టెక్నికల్ అసిస్టెంట్ వివరణపై ఆగ్రహం. ఏపీఓ విజయమ్మపై పీడీ ఆగ్రహం. ఏపీఓపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు. కూలీలకు ఉపాధి చూపడం నిర్లక్ష్యంగా వహిస్తే కఠినమైన చర్యలు తప్పవని పీడీ హెచ్చరిక. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వాకాడు మండలంలో ఎనిమిది కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద చేయడం జరిగిందని అన్నారు. కొన్ని విభాగాల అవకతవకలు వాకాడులో ఎన్ఆర్జీఎస్ సామాజిక తనిఖీ ప్రజావేదిక.
నువ్వు కాదు, అందరూ అవుతారు. అవ్వకపోతే నా దగ్గర కుదరదు కదా.
అంటే నేను ముందే వర్షాలు వస్తాయి ముందే చేసేస్తాను.
చేపించు నువ్వు. ఏప్రిల్, మే, జూన్, జూలై నీ నీ మండల యావరేజ్ డేస్ అరవై చేపు, అరవై దాటిచ్చు.
అక్టోబర్ వరకు చేసేస్తాను.
ఆగస్టు తర్వాత సార్ కూడా అడగలేదు మనం.
నిన్ను అడుగుతాడు.
ఆగస్టు తర్వాత ఎందుకు ఇంత పెట్టాము?
నిన్ను అడగలేదు కదా, నేను తిట్టాను ఎప్పుడన్నా?
లేదు.
ఇంత అలిగేషన్ ఉంది కదా, ఒక ఒక పేరా ఎందుకు రాయరు అంటున్నా నేను. ఏమి నిర్లక్ష్యం మేము నీకు? నువ్వు ఇప్పుడు వాడు వాడు కరెక్ట్గా క్లీన్ సర్టిఫికేట్ ఇచ్చేసినావు అంటే నా ఉద్యోగం నేను మళ్ళీ ఇంకో ఎంక్వైరీ చేసుకోవాలనా? వాళ్ళు చెప్పేది తప్ప లేదంటే ఫీల్డ్ అసిస్టెంట్ కరెక్ట్గా తెలుసు నాకు. ఇది ఓపెన్ ఫోరం.
గ్రామ ఇది నా పీరియడ్ కాదండి, గతంలో నాలుగు సంవత్సరాల కింద ఉండేది. మన బుక్లు అయితే లేవని అక్కడే.
సరైన సమాధానం చెప్పడం దాన్ని. ఏపీఓ ఫెయిల్, వాడు ఫెయిల్.
సార్ గోపి సార్ నేను చాలా సార్లు చెప్పాను సార్, అబ్బాయి మాట్లాడే విధానం అధికారులు నిర్లక్ష్యంగా ఉంది సార్, మీరు కొంచెం చూడండి. నేను చాలా సార్లు లెటర్ కూడా పెట్టాను గోపి సార్.
నువ్వు చెప్పినావు, ఆయన రిటైర్ అయిపోయినాడు.
సార్
రిటైర్ అయిపోయాడు ఎన్నేళ్ళు అవుతారు
సార్ పీరియడ్ ఇది ఆ టైంలోనే సార్ ఇవన్నీ జరిగింది.
ఈ సార్ గారి ఆధ్వర్యంలోనే లక్షల కోట్లు కుంభకోణం జరిగింది.
పీరియడ్ ఉంటే అతను ఎందుకు వస్తాడే?
నేను ఇన్ఫర్మేషన్ యాక్ట్ చేసి నాకు డీటెయిల్స్ ఇవ్వనంటే నేను పేదోడిని అని తెలిసి యాభై ఆరు వేలు ఇస్తే ఇస్తానని చెప్పింది నాకు. ఇప్పుడు కూడా ఉంది ఆయన ఇచ్చినటువంటి డబ్బు. అన్ని ఫాల్స్ రిపోర్ట్లు ఇచ్చాడు ఈయన. ఈయన మీద నేను యాక్షన్ తీసుకుంటాను సార్, కోర్టు కేసి నేను ఇతని మీద చర్యలు తీసుకుంటాను
ఎవరికి ఏమంటుంది పాపం, పడకపోయిన అలిగేషన్స్. ఇప్పుడు వాళ్ళ వాళ్ళు పనికి రాకపోతే ఈ అమ్మాయి ఇంకొకరు పోతుంది, వాడికి ఉద్యోగం పోతుంది.
సార్. ఈయన మొదటి ముద్దాయి సార్, ఈయన వల్లే ఎంత ఫ్రాడ్ జరిగిపోయింది సార్. ఈయన ఏదో యాక్షన్ తీసుకోవాలి సార్, నేను కోర్టుకైనా పోతాను ఇతని మీద. నేను ఫ్రాడ్ అంతా ఇతనే సార్. ఆ, ఈ వైసీపీ పీరియడ్లో మొత్తం ఇతనే ఫ్రాడ్ చేసింది మండలం మొత్తం.
చెప్పింది నువ్వు రాయవయ్యావు పేరా, విలేజర్స్ అంతా అలిగేషన్ ఇచ్చారని చెప్పేసి రాసుకో, రాసి నాకు.
సో ఇంత గొప్ప చట్టం, మీకోసమే పుట్టిన చట్టం. దాదాపు ఇంత చట్టాల్లో స్టార్టింగ్ పేజీ నుంచి ఎండింగ్ పేజ్ వరకు ఎవరి గురించి మాట్లాడతారు తెలిసిన? వేజ్ సీకర్. వేజ్ సీకర్ అంటే దినసరి కూలీ ఎవడైతే వస్తున్నారో వాళ్ళ కోసమే పుట్టిన చట్టం. మీరందరూ ఉన్నారు కాబట్టి ఒక ఫీల్డ్ అసిస్టెంట్, మీరందరూ ఉన్నారు కాబట్టి టెక్నికల్ అసిస్టెంట్, మీరందరూ ఉన్నారు కాబట్టి ఒక జేఈ, మీరందరూ ఉన్నారు కాబట్టి అమ్మాయి, మీరందరూ ఉన్నారు ఒక ప్రోగ్రామ్ ఆఫీసర్, ఎంపీడీ. ఇంతమంది ఉండి ఒక ఊరిలో ఈ రోజు వచ్చారు ఒక ఫీల్డ్ అసిస్టెంట్ తీయడం అంటే నేను వాడిని తీసేయడం అర నిమిషం పని.
సార్, ఒక ఇరవై సంవత్సరాల నుంచి మాకు అసలు కరువు పని ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా అధికారులు వచ్చి ఈ విధంగా పెడతారని మాకు ఇప్పుడు తెలుస్తుంది, ఈ గవర్నమెంట్లో తెలుస్తుంది. ఇంతవరకు మాకు అసలు ఏ అధికారి తెలియదు, ఏ పని అనేది తెలియదు.
ఇది చాలా తప్పు. నువ్వు మాట
పని చేసినా కూడా మాకు నూట ఇరవై రూపాయలు రెండు వందలు పడేది. అసలు వాటిలో పోయే సార్, నా పేరు కార్తీక్ సార్.
బాబు, నువ్వేం చదివా? ఏం పేరు నీ పేరు? కార్తీక్. నేనేమనుకోకుండా హానెస్ట్గా నేను అడుగుతా ఒక మాట చెప్పాను, ఎందుకంటే నాకు ప్రతి ఊర్లో నేను చూస్తున్నా చెప్తాను. ఇక్కడ ఉండే వాళ్ళల్లో ఆర్థిక సంవత్సరంలో ఎనిమిది కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు జరిగిన ఉపాధి హామీ కింద జరిగినటువంటి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టం కింద జరిగిన ఎనిమిది కోట్ల యాభై ఇరవై ఎనిమిది లక్షలకు జరిగినటువంటి వ్యయం పైన ఆడిట్ నిర్వహించడం జరిగింది. ఈ సామాజిక తనిఖీలో గ్రామ పంచాయతీ వారీగా చదవడం జరిగింది. వాకాడు మండలంలో అన్ని పంచాయతీల్లో చక్కగా జరిగింది. ఒకటి రెండు పంచాయతీలు అలిగేషన్ వచ్చారు. సో అది కూడా సూపర్విజన్ ల్యాప్సెస్ కింద ఏపీఓ పైన కూడా చర్య తీసుకుంటున్నాం. ఆ కన్సర్న్డ్ ఫీల్డ్ అసిస్టెంట్ ఆ ఒకటి రెండు పంచాయతీలు ముట్టెంబాక అండ్ ఇంకొక పంచాయతీ కల్లూరు, ఈ రెండు పంచాయతీల ఫీల్డ్ అసిస్టెంట్ పైన సస్పెండ్ చేశాము.
కల్లూరు.
డీటెయిల్గా ఏబిడి ఎంక్వైరీ కాల్ఫార్ చేశాం. అంటే అది కూడా పెద్ద అలిగేషన్ కాదు, బట్ సీరియస్. ఏంది, బేసికర్స్ అందరూ వచ్చి మేమందరూ పనికి వచ్చినా మేము ఎన్ని రోజులు వస్తుంటే అన్ని రోజులకు సరిపడా మస్టర్ వేయడం లేదు, సరిగా వేయడం లేదు అని వచ్చారు. సో అని డీటెయిల్గా చేస్తారు. మా వాడు ఫీల్డ్ అసిస్టెంట్ సరైనవాడు కాదన్నప్పుడు ప్రస్తుతానికి ఇమీడియట్గా అతన్ని పక్కన పెట్టడం జరిగింది. డీటెయిల్ ఎంక్వైరీ కాల్ఫార్ చేయడం జరిగింది. వాళ్ళు చెప్పిన అలిగేషన్లో వేస్ట్ సీకర్సే మాట్లాడారు కాబట్టి సూపర్విజరీ ల్యాప్సెస్ కింద ఏపీఓ పైన కూడా చర్య తీసుకుంటున్నాను. సో ఇవన్నీ ఎంక్వైరీ అయిన తర్వాత ప్రాపర్గా రన్ చేయడం కోసం వాకాడు మండలంలో పటిష్టమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో బట్ ఓవరాల్గా అయితే మండలం వన్ ఆర్ టూ గ్రామ పంచాయతీ చెప్తే చక్కగా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని వినియోగిస్తున్నారు. ఆ చిన్న చిన్న ల్యాప్సెస్ కూడా సెటరేట్ చేసి చాలా ఎఫెక్టివ్గా ఈ మండలంలో ఇంప్లిమెంట్ అవ్వడానికి చర్య తీసుకుంటున్నాం. Thank you.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.